అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Cherry Moms Cooking Style. ఈరోజు నేను మా బాబు కోసం సేమియా ఉప్మా అనేది తయారు చేస్తున్నానండి. సో దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు తీసుకున్నాను. వీటిని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని గ్యాస్ వెలిగించుకొని కడాయి గ్యాస్ మీద పెట్టిన తర్వాత అది కొంచెం వేడవగానే ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజల్ని వేసానండి. తాలింపు గింజలను బాగా కొంచెం వేపుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని వేసుకున్నాను. ఉల్లిపాయ చక్కగా వేగుతుంది. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చిని బాగా వేపుకుందామండి. ఉల్లిపాయ పచ్చిమిర్చిని మరీ మాడేంత వరకు వేపుకోకండి, ఫ్లేవర్ అంతా మారిపోతుంది. సో దగ్గరుండి మనం నీట్గా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే మన పిల్లల కోసం మనం ప్రిపేర్ చేస్తున్నాం కదండి, వాళ్ళు తినే కొంచెమైనా కానీ చక్కగా ఒక ముద్ద తినేటట్టు చూసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసి బాగా చక్కగా వేపుకుందాము. టొమాటో పచ్చివాసన పోవాలండి, ముక్క బాగా మెత్తపడాలి టమాటాలు, అప్పుడు బాగా ఉడికినట్టు అర్థం. కొంచెం వేగి వేగినట్లుగా ఉంటే ఆ ఫ్లేవర్ అంతగా బాగోదండి, అసలు స్టార్టింగ్లోనే వదిలేస్తారు. ఇది నేను ఆల్రెడీ ఫేస్ చేసే ఉన్నాను, అందుకే ఒక చిన్న టిప్గా ఇస్తున్నాను. టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా వేపుకోవాలండి. బాగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగాలి. తర్వాత 2 గ్లాసులు వాటర్ తీసుకున్నానండి, ఎందుకంటే నాకు చెర్రీకి మాత్రమే ఈ టిఫిన్ చేస్తున్నాను. సో మా ఇద్దరి కోసం ఒక 2 గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. ఇవి మరిగేలోపు నేను సేమియాలని వేపుతానండి. వేపుకుందాము. ఒక కడాయి తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని అందులో ఒక చిన్న స్పూన్ మాత్రమే వేసానండి నెయ్యి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇటువైపు తిరుగుమాతలో నూనె వేసి ఉన్నాం కదా. సో ఆ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. 2 గ్లాసులు వాటర్కి ఒక మీడియం సైజ్ కప్పు సేమియాస్ తీసుకున్నాను. ఈ నేతిలో బాగా వేయించుకుంటున్నాను సేమియాలని. సేమియాస్ ఈలోపు కొంచెం బాగా వేగుతాయండి. ఈలోపు నేను నా యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇస్తానండి. నా పేరు లక్కీ, మాది గుంటూరు, నేను హౌస్ వైఫ్ని. నాకు ఒక 3 సంవత్సరాల బాబు ఉన్నాడు. సో మా వీడియోస్లో మీరు మా బాబు కోసం నేను ఏమేమి ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎలా ఇస్తున్నాను, అలాగే డైలీ వ్లాగ్స్ చూడొచ్చు. ఓకే అండి. తిరగమాత తెల్లుతుంది కదా, అక్కడ మనం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకున్నాము సేమియాల్ని. ఇప్పుడు ఇందులో ఒక రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆ సేమియాల్ని వేపుకున్నాం కదండి, అవి కూడా ఈ వాటర్లో వేసి బాగా కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఎందుకంటే అవి ముద్దగట్టకుండా వేసి అలాగే వదిలేయకుండా కొంచెం వెళ్ళిపోవడానికి మాత్రమే అలా ఒక 2 సార్లు గరిటెతో అంటే చాలు, కొంచెం దగ్గరగా ఉడుకుతుందండి సేమ్యాలు. వాటర్ బాగా కొంచెం అబ్జర్వ్ చేసుకుంది, నీరంతా ఆవిరి రూపంలో ఉడుకుతుందనమాట. ఇది బాగా దగ్గర పడుతుంది, ఉడుకుతుంది. సేమియా ఉప్మా అంటే మా బాబు చాలా ఇష్టం అండి, బాగా ఇష్టంగా తింటాడు. సేమియా ఉడికిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ సేమియా ఉప్మాని అందులో వేద్దాము. ఒక పక్క మా బాబు వెయిట్ చేస్తున్నాడు అనమాట, వాడికి బాగా ఆకలిగా ఉంది. సో రెడీగా ఉన్నాడనమాట. సేమియా ఉప్మా అయితే రెడీ అయిందండి, చక్కగా ఉడికింది కూడాను. ఇప్పుడు ఆ సేమియా ఉప్మాని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వేసుకుందాము. మా యొక్క వీడియో మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని పెట్టామన్నమాట, మా వీడియోస్ని మీరు ఫాలో అవ్వండి. మీకు మా వీడియోస్లో మంచి మంచి ఫుడ్ ఐటమ్స్, డైలీ బ్లాగ్స్ని, అలాగే మా గుంటూరులో ఉన్న మంచి మంచి ప్లేసెస్ని మీకు చూపిస్తానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లుగా అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇది నా యొక్క మొదటి వీడియో నేను అప్లోడ్ చేస్తున్నది. సో మీరు నాకు సజెస్ట్ చేయండి ఎలా చేయాలి ఏంటి అనేది. దీని గురించి అయితే నాకు పూర్తి అవగాహన లేదు. సో మా బాబు వచ్చేసింది, ఫుడ్ ఎంత ఇష్టంగా తింటాడో చూడండి. నచ్చిందా? ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. నాకు కొంచెం గైడ్ చేయండి friends. Thank you. Bye bye.